సమస్యలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయని చెప్పారు. వాటికి సంబంధించి టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్స్ వాళ్ళ ప్రాంతంలో కావాలి అనేది ప్రభ దృష్టి మా దృష్టికి తీసుకొచ్చిన మాట వాస్తవం. దీనికి సంబంధించి అక్కడ డిమాండ్ కనుక తప్పు ఉంటే కనుక తప్పకుండా ఆ ప్రాంతంలో డిమాండ్ ఉంటే కనుక తప్పకుండా టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ తప్పకుండా పెడతామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. ఈ విద్యుత్ వ్యవస్థని గడిచిన ఐదు సంవత్సరాలు పాతాళ లోతుకి వెళ్ళిపోయింది సార్ ఇది. ఎందుకంటే అవగాహన లేని కార్యక్రమాలు చేయటం వల్ల చాలా దెబ్బతిన్నారు. ఇందాక మన సభ్యులు అందరూ కూడా విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం
రామకృష్ణ బాబు గారు, కొంచెం మీరు నెమ్మదిగా మాట్లాడండి.
పద్నాలుగు పంతొమ్మిది టైంలో ఈ రాష్ట్రం మిగులు విద్యుత్ తోటి మనం ఈ రాష్ట్రం ఉండేవాళ్ళమే. మీ అందరూ తెలుసు, మనందరం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టక ముందు
అంధకారం.
అంధకారంలో ఉండేది. సాయంత్రం పూట ఆరు నుంచి పదింటి దాకా విద్యుత్ వాడితే ఫైన్లు వేసే పరిస్థితి నుంచి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగులో అధికారం చేపట్టిన తర్వాత మళ్ళీ అధికారం కోల్పోయే లోపల మిగులు విద్యుత్ తోటి రాష్ట్రాన్ని అప్పగ అప్పగించిన సంగతి ఒకసారి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఈ వ్యవస్థను అన్నింటిని కూడా విచ్ఛిన్నం చేశాయి. మొదటగా కక్ష సాధింపుతోటి ఆ రోజు గ్రీన్ ఎనర్జీ దాదాపు తొమ్మిది గిగావాట్లు గ్రీన్ ఎనర్జీని చంద్రబాబు నాయుడు గారి టైంలో ప్రోత్సహించారు. తర్వాత వచ్చిన ప్రభుత్వాల కక్ష సాధింపుతోటి వాటి పీపీఎల్ రద్దు చేశారు. ఇందాక విష్ణుకుమార్ రాజు గారు కూడా చెప్పడం జరిగింది. పీపీఎల్ రద్దు చేయటం వల్ల కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళటమే కాకుండా విదేశీ పెట్టుబడుదారులు, అదేవిధంగా విదేశీ బ్యాంకులు కూడా మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటేనే భయభ్రాంతులకు గురైనాయి అన్నమాట. అందుకనే ఇవాళ ముఖ్యమంత్రి గారు దాదాపు పది పదిహేను సార్లు ఈ గ్రీన్ ఎనర్జీ పాలసీని తీసుకురావడానికి చాలా పెద్ద ఎత్తున కష్టపడటం జరిగింది. ఎందుకంటే మన రాష్ట్రం మీద నమ్మకం పోయి అందరూ కూడా వెళ్ళిపోయారు. ఇక్కడికి వస్తే మనం నమ్మకం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఇక్కడ పెట్టుబడులు పెడితే ఏ విధంగా దెబ్బతింటామని భయపడిపోయి రాష్ట్రం వదిలిపెట్టి వెళ్తే, మొన్న ఈ మధ్య గుజరాత్లో చాలా పెద్ద ఎత్తున ప్రధానమంత్రి గారు గ్రీన్ ఎనర్జీ సదస్సు చాలా పెద్ద ఎత్తున పెడితే మన రాష్ట్రం నుంచి మన ముఖ్యమంత్రి గారు వెళ్ళి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో కూడా ఏమాత్రం కూడా సందేహం లేదు. ప్రజెంటేషన్లో అక్కడ ఉన్న ఇన్వెస్టర్స్, ప్రపంచ స్థాయి నుంచి వచ్చిన ఇన్వెస్టర్స్ అందరూ కూడా బాబు గారిని కలిసి ఈ రాష్ట్రంలో మేము కూడా వస్తాం పెట్టుబడులు పెట్టడానికి అని చెప్పిన తర్వాత మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం వచ్చి కూర్చొని ఇక్కడ బ్రహ్మాండమైన పాలసీని తయారు చేసి తయారు చేసిన తర్వాత నిన్న మొన్నట్లో కూడా మనం అసెంబ్లీలో పెట్టిన తర్వాత చాలామంది ఇన్వెస్టర్స్ ఫోన్లు చేసి మేము వస్తాం మీ రాష్ట్రానికి అన్నారు. గతంలో పీపీఎల్ ఈ ఇండస్ట్రీ ఎవరైతే రెన్యూబుల్ ఎనర్జీ ఇండస్ట్రీస్లో ఉండి పీపీఎల్ చేసుకున్నారో ప్రభుత్వంతో, వాళ్ళందరినీ పిలిపించి ఇక్కడికి మీ పీపీఎల్ రద్దు చేసుకోండి, లేకపోతే మీ పీపీఎల్ తగ్గించుకోండి అని చెప్పి మరణాయుధాలతోటి భయపెట్టిన సంగతి కూడా ఈ రాష్ట్రంలో జరిగిందంటే ఈ రాష్ట్రం పరువు ఏ విధంగా తీశారో మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారు. ఎందుకు పెంచాల్సిన అవసరం ఉందంటే పీపీఎల్ రద్దు ఒకటి, అట్లనే మనం వీటీపీఎస్లో కానీ కేటీపీఎస్ కృష్ణపట్నం సంబంధించింది కానీ ఇక్కడ అన్ని చోట్ల కూడా మనం ఇండస్ట్రీకి చాలా పెద్ద ఎత్తున ఎక్స్పాన్షన్స్ పెడితే గడిచిన ఐదు సంవత్సరాలు ఎక్స్పాన్షన్ చేయకుండా ఒక్క ఇండస్ట్రీని కూడా ఎక్స్పాన్షన్ చేయకుండా మన థర్మల్ ప్రాజెక్టుని అదేవిధంగా అక్కడ పక్కన పడేయటం వల్ల వినియోగదారులు అయితే సంవత్సరానికి ఆరు నుంచి ఏడు శాతం మంది కరెంటు వాడకం అయితే విపరీతంగా పెరిగిపోయింది. మనం కొత్తగా ఇండస్ట్రీస్ కానీ ఒక్క మెగావాట్ ఉత్పత్తి గడిచిన ఐదు సంవత్సరాలు జరగకపోవటం వల్లే గడిచిన ప్రభుత్వాల్లో దాదాపు తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. అదేవిధంగా సాంబశివరావు గారు కూడా సభ దృష్టికి ఎన్నో విషయాలు తీసుకొచ్చారు. రాబోయే రోజుల్లో మనం సోలార్, విండ్, పిఎస్పి లాంటి రెన్యూబుల్ ఎనర్జీని తీసుకొని వచ్చి ఇక్కడ కార్బన్ ఫ్రీ, పొల్యూషన్ ఫ్రీయే కాకుండా ప్రజలకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వాలి. అదే మామూలు కరెంట్ ఇవ్వటమే కాకుండా గ్రీన్ ఎనర్జీ పవర్ కనుక ఇస్తే కనుక ఇంకా ఈ ఈ ప్రాంతం ప్రజలకి మేలు జరిగిద్దని చెప్పి కూడా ఈ సభ ఆయన ఆయన చెప్పిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా విష్ణుకుమార్ రాజు గారు చాలా విషయాలు చెప్పుకొచ్చారు. ముఖ్యంగా ఫెర్రో ఎల్ఐస్ సంబంధించి తొంభై శాతం కరెంటు మీదే నడిచిద్ది, ఆ ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇబ్బంది పాలవుతున్నాయి, వాటికి ప్రోత్సాహాలు ఇవ్వాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. గతంలో మా దృష్టికి తీసుకొచ్చారు వాళ్ళు, తీసుకొస్తే ముఖ్యమంత్రి గారి కూడా దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఆ ఫైల్ కూడా రన్ అవుతుంది. మనం కూడా వాళ్ళకు కూడా ప్రోత్సహించి ఆ ఇండస్ట్రీని నిలబెట్టడానికి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళు అనుకుంటుంది. ఈ ప్రభుత్వం మీరు చూశారు, గడిచిన రెండు రోజుల నుంచి రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించిన పాలసీలు కానీ ఇండస్ట్రీ పాలసీలు కానీ అన్నింటిని కూడా తీసుకొస్తుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పారిపోయిన గత ప్రభుత్వాన్ని చూసి పారిపోయిన ఇండస్ట్రీస్ అన్నింటిని కూడా మళ్ళీ తీసుకురావాలి. తద్వారా ఈ ప్రభుత్వానికి మంచి పేరు రావాలి. ఈ ఈ ప్రాంతంలో ఉండే యువత ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలు రావాలనే దానికోసమే ఈ ప్రభుత్వం కష్టపడతా ఉంది. ఖచ్చితంగా ఉన్న ఇండస్ట్రీస్కి ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏ విధమైన ప్రోత్సాహాలు కావాలో వాటన్నిటి కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా చేస్తాము. ఇవన్నీ చేయాలంటే మనం నాణ్యమైన విద్యుత్తుని ఇరవై నాలుగు బై ఏడు తయారు చేసే విద్యుత్తుని విపరీతంగా తయారు చేయాలి. అందుకని కొత్తగా ఇండస్ట్రీస్, విద్యుత్ తయారు చేసే ఇండస్ట్రీస్ కూడా మనం ముందు రాష్ట్రానికి తీసుకొని రావాలి. కాబట్టి తప్పకుండా వీటన్నిటిని కూడా చేస్తాం. అదేవిధంగా చివరిగా ఆయన అగ్రికల్చరు పెండింగ్ అగ్రికల్చర్ పోల్స్ సంబంధించి ఎక్కువ రేట్ వేస్తా ఉన్నారని చెప్తున్నారు. వాటిని మా అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా ఎక్కడ అవసరం ఉందో అక్కడ ఎంతవరకు వేయాలో అదేవిధంగా వేసి తప్పకుండా వాళ్ళకి ఏ విధంగా ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన ఎమ్మటే అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇంకా పెండింగ్ ఉన్నాయని చెప్పి ఇందాక ఆదోని ఎమ్మెల్యే గారు చెప్పారు. మేమైతే నలభై వేల కనెక్షన్స్ ఈ ప్రభుత్వం అధికారం వచ్చిన ఎమ్మటే నలభై వేల కనెక్షన్స్ ఇచ్చాము. ట్రాన్స్ఫారాలు ట్రాన్స్ఫారాలు కానీ మెటీరియల్స్ కానీ అన్నింటిని కూడా టెండర్ పిలిచాము. దాదాపు పన్నెండు నుంచి పదిహేను వేల ట్రాన్స్ఫారాలు రైతులకు బిగించడం జరిగింది. ఇంకా మిగతా బ్యాలెన్స్ని త్వరగానే పూర్తి చేస్తాము. అదే కాకుండా ఈ నాలుగైదు రోజులు అసెంబ్లీకి వచ్చిన ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలామంది వాళ్ళ ప్రాంతాల్లో అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇంకా కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. వాటిని త్వరగానే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇంకా అగ్రికల్చర్ కనెక్షన్స్ ఎక్కడన్నా కావాలన్నా సరే తప్పకుండా ఈ ప్రాంతం ఈ ఈ ప్రభుత్వం రైతులకి అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇవ్వటం కోసం ఏమాత్రం కూడా వెనకాడకుండా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మాధవి గారు కూడా ఇందాక ఎమ్మెల్యే గారు, కడప ఎమ్మెల్యే గారు కూడా కొన్ని బిల్స్ సంబంధించి మా దృష్టికి తీసుకొచ్చారు. ఎక్కువ బిల్స్ వేసి జనాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారని. అట్లాంటి ప్రత్యేకంగా ఏమైనా ఉన్నా సరే తప్పకుండా మా దృష్టికి వచ్చి తీసుకొచ్చిన వాటిని అన్నింటిని కూడా సరిచేస్తాం. గత ప్రభుత్వం ఎడాపెడాగా వాయించిన బిల్లుల్ని ఏదన్నా తప్పులు తప్పులుగా తప్పుడు తడగా కనుక ఏదన్నా బిల్లుల్ని కనుక వేస్తే కనుక వాటిని మా పరిశీలన తీసుకొచ్చి వాటిని అన్నింటిని కూడా డిపార్ట్మెంట్కి పంపించి వాళ్ళు ఏమాత్రం కూడా వినియోగదారులకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా సభ ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా సభ్యులందరూ కూడా ఇందాక మేము ప్రవేశపెట్టిన బిల్లుని వాళ్ళు కూడా ఆమోదించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మరొకసారి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.